அனது பட்ரா mm, <bites> <sich die> <videexplplexer> <bites catchen> అక్క అంటే మనం కొంచెం అన్న అక్క అండో కొంచెం ఆంటీ అండో ఈ ఇద్దరు తర్ట మొదలే నక్క అండో ఆంటీ అండో మొదలే ఆంటీ అంటే కర్గదులు ఆమే లక్కాండోనే ఐటనా మాఖేల్ మ్యాచ్ బుక్ కన్నా అంటే ఇద్దాంకేనే అంటే అంతకర నసరట కర్తా ఇంట్రాస్ నలా న అంటేనే క్యారెక్ కికి నా డైరెక్ ఈ ఫిల్మ్ చూడకపోయారే అంద లైక్

Aki na makin-makin antara riburu e malka tutu. Sana nina entari e mpietu. Awa nana mbutu. Para nime. Malka ranti nina mpietu. Awa ఆమచ కొడు ని అయితే కొడిరతింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటింటి నేను తకటరా హ్మ్ వంటలు కదా మనని నువ్వు మరి వంట నిన్న పోరా బాం బ్యాంగ్ मारాల్ తనంగ చింతేదో నాక என்ன கேக்க வரतं தரணியம் அம்மாட்டை இல்லை இருக்கு நல்ல இருக்கு ஏஜி வந்தா என்ன நான் என்ன வர்தி எல்லார ஓடற எல்லார அனக்கெட் ஆகறா நீங்க சட் लागले என்ன வர letra <susurra> para <susurra> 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 <susurra>